తెలంగాణలో నిలిచిపోయిన ఉపాధి హామీ మార్కెటింగ్ మిషన్ అన్నమాట. శిక్షణ లేదు, ఉద్యోగాలు లేవు. ఇప్పుడు తెలంగాణ ఉపాధి హామీ మార్కెటింగ్ కమిషను EGMC త్రిశంకు స్వర్గంలో వేలాడుతుందన్నమాట. పంచాయతీరాజు గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో కొనసాగే ఈ పథకం అమలు గత కొంతకాలంగా దాదాపుగా నిలిచిపోయింది. వివిధ రంగాల విభాగాల నైపుణ్య శిక్షణతో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనకు అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నా ఆచరణలో అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈ EGMM కింద గ్రామీణ యువతకు వివిధ అంశాల్లో నైపుణ్య శిక్షణ ఇచ్చి వారిని వివిధ ప్రైవేట్ సంస్థల ఉద్యోగాలు కల్పించాల్సి ఉందన్నమాట. ఆరోగ్యము, రిటైలు, ఆతిథ్య, సాఫ్ట్వేర్, యానిమేషన్, ఫార్మసీ, ఫ్యాషన్ తదితర రంగాల్లో ఏజెన్సీల ద్వారా గ్రామీణ ప్రాంతాల యువతకు శిక్షణ ఇవ్వాల్సి ఉంది. ఆయా రంగాల నైపుణ్యమైన సంస్థలు డిజైన్ చేసిన కోర్సుల్లో శిక్షణ ఇవ్వడం ద్వారా ఉద్యోగాలు కల్పించడం ఈ పథకం ముఖ్య ఉద్దేశం. కాగా ప్రస్తుతం ఈ లక్ష్యాల సాధన తూతూ మంత్రంగానే మిగిలిపోయిందని విమర్శలు ఉన్నాయన్నమాట. నిధులు లేని కారణంగా ఈ పథకం మొక్కుబడిగా సాగుతుంది. కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలు కావడంతో దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన DDUGKY కింద కేంద్రం 40%, రాష్ట్ర ప్రభుత్వం 40% నిధులు కేటాయించింది. కేంద్రం నుండి క్రమం తప్పక నిధులు వస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం వాటా సరిగ్గా విడుదల కావడంతో పథకం కుంటి నడకన సాగుతుందన్నమాట. గ్రామీణ యువత కోసం DDUGKY కింద పథకం అమలుకి కేంద్ర వాటా 60%, రాష్ట్ర వాటా 40%. కొంతకాలంగా రాష్ట్ర వాటా చెల్లించకపోవడంతో ఇబ్బందులు అవుతుందన్నమాట. DDUకి 2 అనుమానాలు అన్నమాట. 2019 నుంచి సమస్య వస్తుంది. ఈ స్కీమ్ కోసం రాష్ట్ర వాటా 2019 నుంచి సక్రమంగా విడుదల కావడం లేదని తెలుస్తుంది. ఏడాదిన్నర క్రితం ఒకసారి రాష్ట్ర వాటా విడుదల కాకపోవడంతో ఈ పథకం ఆగిపోయింది కూడా. ఈ కారణంగా కేంద్రం నుంచి త్వరగా రావాల్సిన నిధులు నిలిచిపోతున్నాయి అనమాట. అయితే ఆ తర్వాత కేంద్రం రాష్ట్రం విజ్ఞప్తి పంపించడంతో నిధులు పునరుద్ధరించారు. అయితే రాష్ట్ర వాటా కింద ఏటా 144 కోట్లు సక్రమంగా చెల్లించకపోవడంతో సమస్య మొదలవుతున్నదని చెబుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చాక గత 15 నెలల్లో ఈ స్కీమ్ కింద నిధులు విడుదల కావడం లేదని అంటున్నారు అనమాట. DDUGKY అంటే దీనదయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన ఇది 2 కూడా కేంద్ర సన్నాహాలు చేస్తామన్నమాట. రాష్ట్రంలో ప్రస్తుతం DDUKY 1 scheme అమలవుతుంది. ఇది డిసెంబరు 2015 నుంచి 2024 డిసెంబర్ దాకా అమలైంది మేడం. దాన్ని ఏప్రిల్ దాకా పొడిగినట్టు అధికారుల సమాచారం. కాగా వచ్చే నెల జూలై ఆగస్టు తర్వాత ఇది 2 కూడా స్కీమ్ అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టే. ఇంతకుముందు స్కీమ్ 1, ఇది స్కీమ్ 2 అనమాట. దీనికి సంబంధించి లక్ష్యాలు, ఇతర వివరాలు రాష్ట్రానికి ఇప్పటికే కేంద్రం అందజేసింది. రాష్ట్ర వాటా విడుదల కాని పక్షంలో తెలంగాణలో DDUA పథకం అమలు తద్వారా EGMM నిలిచిపోయే అవకాశం ఉందని అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తద్వారా కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా ఆగిపోవచ్చని అంటున్నారు అనమాట. అంటే రాష్ట్రం నిలిచిపోయిన ఉపాధి హామీ మార్కెటింగ్ మిషన్ అనమాట ఇది. దీని గురించి కూడా మనం చర్చించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.